తల్లి గర్భంలో కురుడు పోసుకుంటాం ఒక శరీరము రూపుదిద్దుకుంటుంది ఏదో ఒక రోజు ఈ జీవం మనలను విడిచిపోతుంది ఈ దేహం అంటే మనము మనలో జీవం ఉండదు ఎప్పుడైతే మనలో దేహాలుగా మారతాం మనం నిజమా కాదా మనలో శరీరం ఉంది దానిలో ఒక ఆత్మ ఉంది ఈ శరీరానికి జీవమిచ్చేది ఆత్మ ఈ శరీరానికి ప్రాణం ఇచ్చేది ఆత్మ మనం తల్లి గర్భంలో క్రుడు పోసుకున్నప్పుడు దేవుడు తన ఆత్మ ఆదామును ఏ విధంగానైతే మట్టితో బొమ్మగా చేసి తన ప్రాణాన్ని జీవాన్ని ఆ ఆ మట్టి బొమ్మలో ఊగి ఆదాముకు జీవమిచ్చారు అదేవిధంగా మన ఒక్కరికి మన ప్రతి ఒక్కరికి మనందరికీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ దేవుడు తన ప్రాణాన్ని తన జీవాన్ని తన ఆత్మను మనలో ఊదుతున్నారు అప్పటి నుంచి మన శరీరానికి జీవం వస్తుంది మన శరీరాన్ని పెంచడం కోసం పుట్టిన దగ్గర నుంచి తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ తల్లి గురించే ఆహారమే మనం కూడా ఆహారంగా దొరికి తొమ్మిది నెలల పాటు మనం కూడా ఒక ఆకారాన్ని పొందుతాం శరీర రక్తాలను పొందుతాం ఒక కిలోనో మూడు కిలోనో తయారవుతుంది మాంసం తల్లి యొక్క శక్తిని పొంది ఆ తరువాత తల్లి నేను చూశాను పిల్లలకి భోజనాన్ని తినకపోయినా కానీ నోట్లో పెట్టి కుక్కుతా ఉంటారు మీరు పిల్లలకి ఎందుకు మీ అబ్బాయి లావు కావాలని అంటే మనం తినే ఆహారం శరీరానికి పోషణ అనమాట కానీ మనలో ఉంది ఆత్మ ఉంది ఆత్మ బలంగా ఉండాలి ఆ ఆత్మ పవిత్రంగా పరిశుద్ధంగా ఆ యేసు ప్రభుని లోకొని ఆయన మీలో ఉన్నారు అని ఏ ప్రతిరోజు గుర్తుంచుకోండి ముందుకు కొనసాగించగలరు ఇప్పటి వరకు రెండు విషయాలను చెప్తాను మొట్టమొదటిది దేవుడు మన మధ్యలో ఉంటారు మాట్లాడే దేవుడు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ మనకు జీవాన్నిచ్చే ఇచ్చే దేవుడు మనకి విముక్తుని ఇచ్చే దేవుడు రెండవది మన మధ్య తన ఆత్మ తన శరీర రూపములు మన మధ్యలో ఉంటాడు మీరు చెప్పాలు నేర్చుకున్నారు కదా దిపిస్త ప్రసాదం అంటే గారు కుమకుమ యొక్క ద్రాక్షారసము యొక్క గుణములలో తెలుసు నాథుని ఆత్మ దివ్య శరీరము దివ్య మన మధ్యకు వస్తున్నారు ఈ కొంచెం ఇంకొంచెం అర్థమైతే చెప్తారు నేను ఎన్నికలు ప్రజలు వాక్యం అంటే ఇష్టమని కొంచెం ఎక్కువైనా పర్వాలేదని చెప్పమన్నారు పాత్ర గారు చెప్పొచ్చా లూకాసు వార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఇద్దరు శిష్యులు అని పదకొండు వచ్చిన నుంచి ఉంటుంది తర్వాత చదువుకోండి ఇద్దరు శిష్యులు మూడు సంవత్సరాల పాటు యేసు ప్రభుని అనుసరించారు ఇయనేదో చేస్తాడు ఎరుసుకు పట్టణానికి వెళ్ళి దైవరాజ్యాన్ని స్థాపిస్తాడు రోము నగరాన్ని రోము సామ్రాజ్యాన్ని జయించి తన రాజ్యాన్ని స్థాపిస్తాడు మనందరికీ స్వాతంత్ర్యాన్ని తీసుకొని వస్తాడు అని వీళ్ళందరూ తమ సమస్తాన్ని మొదలుపెట్టి ఆయన వెంట శిష్యులుగా మారి ఆయన వెంట నడిచారు మూడు సంవత్సరాల పాటు ఎంతో ఆశతో ఉత్సాహంతో ఎరుశురా పట్టణానికి నడిచారు తన చివరికి ఏం జరిగింది ఆయన నిస్సహాయ స్థితిలో సిల్వ మరణాన్ని పొందాడు శిష్యులందరినీ నిరుత్సాహపరిచాడు శిష్యులందరి యొక్క ఆశలు అడియాశలయ్యాయి ఏం చెయ్యాలో తెలియక ఒక ఇద్దరు శిష్యులు పెట్టే పెట్ట చదుర్కొని ఇంటికి అనవసరంగా మూడు సంవత్సరాలు ఈయన ఏదో చేస్తాడు నిరాశకు గురి చేశాడు అని ఇంటికి వెళ్ళిపోతున్నాడు అటువంటి నిరాశకు గురి అయినటువంటి శిష్యులకు అనుకోకుండా ఏదో జరిగింది నడుస్తున్నప్పుడ వారిద్దరూ ఆ మార్గ ఉండగా యేసుప్రభు ప్రభు చూడైనటువంటి ఏసు ఆత్మరూపంలో ఉన్నటువంటి పునరుద్ధారుడైనటువంటి యేసు ప్రభు తానే చొరవ తీసుకొని వారితో నడవటం ప్రారంభించారట నిరాశకు లోనైనటువంటి తన శిష్యులతో యేసు ప్రభు ఏం చేస్తారట ఆయనే చొరవ తీసుకుని వారితో నడుస్తారట మన జీవితాల్లో కూడా కష్టాలు ఉన్నప్పుడు నిరాశకు లోనైనప్పుడు గుర్తుంచుకోండి ఆ ప్రభువు మనలను ఒంటరిగా వదలడు ఆయనే చోమ తీసుకొని మన వెంట నడుస్తారు వాళ్ళని అడిగాడు ఎందుకు మీ మొహాలు ఇట్లా ఉన్నాయి ఎందుకు ఇంత దుఃఖంగా ఉన్నారు అని అడిగారు అట్లానే మనల్ని కూడా అడుగుతారట మనతో నడిచి ఎందుకు ఇంత బాధపడుతున్నారు అప్పుడు వాళ్ళు అన్నారట అయ్యా మేము మూడు సంవత్సరాలు సమస్తాన్ని వదిలిపెట్టి ఆయన గారు ఏదో చేస్తామని ఆయన వెంట నడిచాము తర్వాత మమ్మల్ందరిని ముంచేశాడు అందుకే ఇంటికి వెళ్తున్నాం అన్నారట అప్పుడు ఏసు ప్రభు ఎంతో ఓపిక మూడు గంటల పాటు దాదాపు పరిశుద్ధ గ్రంథం మొత్తాన్ని తిరగవేస్తారు వాళ్ళకి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ తేటతల్లంగా విడదీసి వారికి అర్థమయ్యేటట్టు చెప్తారు కానీ ఆ మూడు గంటల పాటు వాళ్ళ బైబిల్ గ్రంథం చెప్పినా కానీ వాళ్ళకి ఆయన యేసు ప్రభు అని పునరుద్ధారుడు దేవుడని వాళ్ళకి అర్థం కాలేదు వాళ్ళ కళ్ళు మూసుకొని పోయాయట గుర్తించలేకపోయారు అని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది అప్పుడు ఏమైంది మూడు గంటల పాటు ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని వాళ్ళకు వివరించారు అయినా వాళ్లకు యేసును గుర్తించలేకపోయారు ఆయన అనుభవించలేకపోయారు గమ్యాన్ని చేరుకున్నారు ఎమ్మసు అనే అనే గ్రామానికి చేరుకున్నారు అక్కడ యేసు ప్రభు వాళ్ళందరినీ కూర్చోబెట్టి కడలా భోజనంలో ఏదైతే చేశారో రొట్టెని విరిచి మీరు భుజించండి అని అన్నారు ఆ రోజు ఇది నా శరీరం అని అన్నారు ఈరోజు కూడా వాళ్ళతో పాటు కూర్చొని రొట్టెని విరించి వాళ్ళకి ఇచ్చారు అప్పుడు వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయి ఆయన యేసు ప్రభు అని ఆయనను గుర్తించారు ఆయన యేసు ప్రభుని సంపూర్ణంగా వాళ్ళు అనుభవించారు వాళ్ళ కళ్ళు తెరవబడ్డారు కోల్పోయినటువంటి సంతోషం కోల్పోయినటువంటి ఆనందం తిరిగి వచ్చిందట వాళ్ళలో ఉన్నటువంటి భయమంతా పోయిందట సంఘాన్ని విడిచిపెట్టి నుంచి ఇళ్లకు వెళ్ళిపోతున్నారు మళ్ళీ తిరిగి సంఘంలోనికి తిరిగి వెళుతున్నారట ఏం జరిగింది అక్కడ ఏసు ప్రభుని అనుభవించారు పునరుత్డైనటువంటి ఏసు ప్రభుని వాళ్ళు కళ్ళారా చూశారు కలిగి తీరా అనుభవించారు కానీ పరిశుద్ధ గ్రంథాన్ని వివరించినప్పుడు వాళ్ళకి అర్థం కాలేదు పరిశుద్ధ గ్రంథాన్ని మాత్రమే వివరించినప్పుడు వాళ్లకు ఆయన ఏసు ప్రభు అని అర్థం కాలేదు కానీ పరిశుద్ధ గ్రంథముతో పాటు ఎప్పుడైతే యేసు ప్రభు రొట్టెను విరిచి ఇది నా శరీరము మీరు భుజించండి అని వాళ్ళకి ఇచ్చారు వాళ్ళు ఎప్పుడైతే ఆ దేవుని యొక్క శరీరాన్ని భుజించారో వాళ్లకు దివ్య జ్ఞానము కలిగింది దేవుణ్ణి అనుభవించాలి సంపూర్ణంగా దేవుణ్ణి అనుభవించాలి అంటే లూకా సువార్తాకారుడు ఈ సంఘటన ద్వారా మనకు చెప్పదలుచుకున్నది ఏంటంటే దేవుణ్ణి సంపూర్ణంగా అనుభవించాలి అంటే ఈరోజు కూడా అది సాధ్యమే కానీ దానికి రెండు మార్గాలు ఉన్నాయి ఒకటి దేవుని వాక్యాన్ని ఆలకించటము రెండవది ఆయన యొక్క ఆత్మ శరీరాలు ఆయన ఇచ్చినటువంటి భోజనాన్ని దివ్య ప్రసాదాన్ని పూజించటం ఈ రెండు ద్వారా మాత్రమే మానవుడు దేవుణ్ణి సంపూర్ణంగా అనుభవించగలుగుతాడు అని ఇరవై నాలుగవ అధ్యాయం యొక్క అంతరాత్రి అందుకే ఈ రాజు ఈ రోజు ప్రతి పూజలో వాక్య పరిచర్య ఉంటుంది మొదటి సగం దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తాం అంతటితో మీరు దేవుణ్ణి అనుభవించలేరు దేవుడు మీ క దేవుణ్ణి ఉత్తారుడైనటువంటి ప్రభుని సంపూర్ణంగా అనుభవించలేదు అందుకే రెండవ భాగంలో దేవుని యొక్క శరీరాన్ని భుజిస్తాం ఈ రెండు యొక్క కలయికతో దేవుని యొక్క వాక్యము దేవుని యొక్క దేవునిచ్చినటువంటి దివ్యాహారాన్ని భుజించటం ద్వారా మనకు సంపూర్ణమైనటువంటి దైవానుభవం కలుగుతుంది అందుకే ప్రతిరోజు ఈ ఆహారాన్ని భుజించాలి వాక్యము మాత్రమే ఆలకిస్తే పరిపూర్ణంగా దేవుణ్ణి అనుభవించలేము అని ఈ ఎమ్మా శిష్యుల యొక్క సంఘటన ద్వారా సువార్తాకారుడు మనకు తెలియజేస్తున్నారు అంటే ఈ ఆహారాన్ని భుజించడం ద్వారా ప్రతిరోజు మనము దేవుణ్ణి అనుభవించగలుగుతాము అందుకే ఆరంభంలో చెప్పారు మనందరం ఈ రోజు ఈ సాయంకాలం వేళ దేవుణ్ణి అనుభవించడానికి పునరు క్రీస్తు మన మధ్యలోనే ఉన్నారు మనతో నడుస్తున్నారు అని ఆయన సంపూర్ణముగా అనుభవించడానికి ఇక్కడ గుమికూడి ఉన్నాము తన వాక్కు ఆలకించడం ద్వారా ఆయన ఇచ్చే దివ్యాహారాన్ని భుజించడం ద్వారా మనము ఆయన్ని అనుభవించగలుగుతాము ఆయనను ఎందుకు భుజించాలి ఆయనను అనుభవించటం కోసం ఆయన